Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. నోము అయిపోయిన తర్వాత మరి ఇటువైపు ప్రేమ, అటువైపు ధీరజ్ గుసగుసలు చూస్తున్న రామరాజు ఏమన్నాడు? మరి తరువాత ప్రేమ ధీరజ్ నుంచి బ్లెస్సింగ్స్ తీసుకుందా? బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి మరి ధీరజ్ ప్రేమని ఎన్ని కష్టాలు పెట్టించాడు? ఆఖరికి బ్లెస్సింగ్స్ ఇచ్చాడా? ఇవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు ఇంట్లో సంబరాలు ఆకాశాన్ని అంటుతాయి. ఎందుకంటే మరి 2 రోజుల నుంచి బయటే ఉంటున్న తిరుపతి మరి రామరాజు పర్మిషన్తో ఇంట్లోకి అడుగుపెట్టాడు. నిజంగా ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవించడం అంటే అది మరి గొప్పతనమే అనుకోవాలి కదా. రామరాజు కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా మరి తిరుపతి సిద్ధపడిపోతాడు. నిజంగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఆ కుటుంబం అంటే అంతులేని ప్రేమ. ఆ స్వచ్ఛమైన ప్రేమకే మరి అల్లుళ్ళైనా ఇటు అక్కైనా అటు బావైనా తిరుపతి అంటే అంత ప్రాణంగా ఉంటారు. ఏదో కోపానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నాడు కానీ రామరాజు కూడా తనలో తను చాలా బాధపడుతూ ఉంటాడు. వాడిని బయటికి పంపించడం కరెక్ట్ కాదని చెప్పేసి అనుకుంటాడు. కానీ వాడలా నాకు తెలియకుండా నగలు మోసం చేయటం కూడా కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ స్ట్రాంగ్ అయిపోతాడు. ఇంకా మొత్తానికైతే లోపలికి రాగానే మేనల్లుళ్ళందరూ కూడా హారతి పట్టి మరి లోపలికి తిరుపతిని ఆహ్వానిస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వల్లి తనకి కడుపు ఉబ్బరం కదా, జరిగింది జరిగినట్టు తల్లితో పంచుకోకపోతే మరి తిన్నదరగదు. అందుకని వెంటనే భాగ్యానికి ఫోన్ చేసేసింది. ఇంకా అస్ బాబోయ్ అమ్మా ఏంటే నీ గోల అని చెప్పేసి అడుగుతుంది ఇంకా భాగ్యం. చూసావా చూసావా, నాది నీకు గోల్లా అనిపిస్తుందా? ఇక్కడ నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో నీకేం తెలుసు? ఆ తోటి కోడలు ఉన్నారే నర్మదా ప్రేమ నా పాలిట శత్రువులు. మొత్తానికి ఏమైందే?
గొడవ సద్దుమణిగిందా లేదా అని చెప్పేసి అంటుంది భాగ్యం. ఏం సద్దుమణగడం ఏంటి, నగలు మొత్తం పోయాయి, నా నగలు మొత్తం పోయాయి. నువ్వేమో నాకు ఇచ్చిన నగలన్నీ గోల్డ్ నగలు ఇచ్చావు, ఎంతో సంతోషంగా ప్రేమ నగలు కొట్టేశానని సంతోషపడిన గంట సేపు కూడా పట్టలేదు, మొత్తం నగలన్నీ ఆ ప్రేమ నర్మద కొట్టేశారు. ఇంకేముంది, నా చేతులతో నేనే ఆ తిరుపతి బాబాయ్కి ఇచ్చి ఇంట్లో ఇప్పించాను. అమ్మడో, నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఆ నగలు మీ మామయ్య గారికి ఎలా చూపించారు? ఇప్పటికీ నాకు భయంగానే ఉంది, ఆ నగలు దొరికితే మన మీదకి ఎక్కడొచ్చిద్దానని ఉడికిపోయాను. మొత్తానికి నగలు ఎలా తెలిసాయి అని చెప్పాను. కానీ చెప్తాను వింటావా, తిరుపతి బాబాయ్కి ఎంతో బతిమలాడితే కానీ తప్పు తన మీద వేసుకుని మామయ్య గారికి ఇస్తే మామయ్య గారు ఏం చేశారో తెలుసా, తనని చెంప మీద కొట్టి బయటికి గెంటేశారు. అదే కనుక ఆ ప్లేస్లో నేనుంటే ఈ పాటికి రణరంగం అయిపోయేది. దేవుడి దయ వల్ల బాబాయ్ నన్ను కాపాడారు అని చెప్పేసి అంటుంది ఇంకా వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా తిరుపతి లోపలికి వచ్చి ఒక దగ్గర కూర్చుని డల్గా కూర్చుంటాడు. ఇంకా వెంటనే ప్రేమ నర్మద ఇద్దరు వచ్చి బాబాయ్ బాబాయ్ అని చెప్పి ఇద్దరు దగ్గరకు వస్తారు. ఏంటి బాబాయ్ ఈ పిచ్చి పని అని చెప్పేసి అనగానే ఏం చేశానమ్మా అని అడుగుతాడు. ఏం చేశానంటావేంటి, ఎవరో చేసిన దానికి నువ్వు తప్పు మీద వేసుకోవటం ఏంటి, ఇలా మామయ్య గారితో దెబ్బలు తిని బయట ఉండటం ఏంటి బాబాయ్, నీకెందుకు ఇంత కర్మ అని చెప్పేసి అడుగుతుంది ప్రేమ. పోనీలేమ్మా, నువ్వైనా నాకు కూతురువే, వల్లి అయినా నాకు కూతురే. అదే నేను సోలోగా ఉన్నాను, నా వెనకాల పెళ్ళి పెటాకులు లేవు కాబట్టి ఒంటరిగా ఉన్నా. బావ వేసే ఏ శిక్షకైనా భరిస్తాను. అదే మీరెవరైనా అయితే బావ ఇంట్లో నుంచి గెంటేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో, మీరు ఎవరు పుట్టింటి వాళ్ళకి దూరమై అత్తింటి వాళ్ళకి దూరం అయితే ఎంత కష్టంగా ఉంటుందో నేను ఊహించగలను. అందుకే వల్లి విషయంలో అలా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అంతేనమ్మా అంతే అని చెప్పేసి అంటాడు. చాలా చాలా thanks బాబాయ్ అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా రెడీ అవ్వండి, సాయంత్రం పూజకి అందరూ ఆనందంగా పార్టిసిపేషన్ చేద్దాం ఓకేనా అని చెప్పేసి ఇంకా షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుంచి నర్మద లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమ కూడా ఎలాగోలాగా వ్రతానికి అత్తయ్య చెప్పినట్టు ఆ చీర కట్టుకుని రెడీ అవుతానని చెప్పేసి ప్రేమ కూడా వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఫోన్లోనే ఏడ్చేస్తూ ఉంటే వెంటనే భాగ్యం, చూడు వల్లి, ఎందుకు చెప్తున్నానో వినిపించుకో. అమ్మడు, ఇప్పుడు నగలు కోసం గోల పెట్టడం కాదు, ఆ నగలు ఇచ్చేసావు కదా, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నువ్వు పూజ చేయించుకో, తరువాత నగలు మనకి కావాలంటే ఎలాగోలాగా మనం చేయించుకోవచ్చు. ఎలా చేపిస్తావు ఎలా చేపిస్తావు? అప్పుడు పెళ్ళిలో కూడా గిల్ట్ నగలు పెట్టావు, ఇప్పుడేమో ఉన్న నగలేమో వాళ్ళు తీసేసుకున్నారు, ఇప్పుడు నేను పూజకి ఏం నగలు వేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వంటింట్లోంచి బయటకు వచ్చిన నర్మద అన్ని మాటలు వింటుంది. అంటే ఈ వల్లి ఇంకా మారలేదన్నమాట, మారినట్టు నటిస్తుంది. నగలు ప్రేమ అయితే వల్లికి ఎలా వస్తాయి? అయినా వాళ్ళమ్మ మోసం చేసిందని చెప్పింది, ఇప్పుడేమో నగలు కావాలి అంటుంది. దీన్ని మామూలుగా వదలకూడదు, దీన్ని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి ఎప్పటికప్పుడు అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా నర్మద. ఇంకా ఇది ఇలా ఉండగా ముగ్గురు కోడళ్ళకి కూడా మంచిగా కొత్త బట్టలు తీసుకుంటుంది వేదవతి. ఇంకా కూతురికి కూడా చీర కొనిపెడుతుంది. ముగ్గురిని పిలిచి వాళ్ళకి ఇదిగో ఈ చీరలు కట్టుకుని సాయంత్రం పూజకి రెడీ అవ్వండి అని చెప్పి అనగానే thanks అత్తయ్య, thanks అత్తయ్య అని చెప్పి ముగ్గురు కూడా ఇంకా thanks చెప్పి వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే వచ్చిన అమూల్యకి కూడా నీకు కూడా ఇదిగో ఈ చీర తీసుకోమని చెప్పి ఇస్తుంది. ఇంకా వెంటనే తీసుకున్న తర్వాత అమూల్యకి విశ్వ ఇచ్చిన చీర గుర్తుకొస్తుంది. ఇంకా వెంటనే రూమ్లోకి వెళ్ళి ఈ చీర కూడా దాచిపెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఆ చీరలు తీసుకుని ఎవరికి వాళ్ళు రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే వల్లి తన చీర తీసుకుని రెడీ అవుతూ ఉండగా చందు వస్తాడు. చందు రాగానే ఇంకా వల్లి మొహం ఒక రకంగా పెట్టుకుంటూ ఉంటుంది. ఏం వల్లి, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అంటాడు. ఏంటి బా అలా ఉండడం ఏంటనుకుంటున్నారా? అయినా కనీసం నన్ను నువ్వు పట్టించుకుంటున్నావా? అందరూ ఎవరి భర్తలు వాళ్ళ భార్యలకి బాగానే చూసుకుంటున్నారు, నువ్వు మాత్రం ఆఫీసు ఇల్లు ఆఫీసు ఇల్లు నిద్ర, ఇంతకి మించి ఏమన్నా ఉందా? ఏం చేయాలి వల్లి ఇంకంతకు మించి అంటే ఏం చేయాలంటారేంటి? మీకు వచ్చిన శాలరీలో కొంచెం కొంచెమైనా నాకు ఇస్తున్నారా అని చెప్పేసి అంటుంది. ఇది మరీ బాగుంది, శాలరీ నీకెందుకు ఇస్తాను, మమ్మీ డాడీకి ఇస్తాను అంతే తప్ప నీకెలా ఇస్తాను? అదే మీరు చేస్తున్న తప్పు. చక్కగా ఆ నర్మద గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, జీతం వస్తుంది, చక్కగా వెనకేసుకుంటుంది.
ఇంకా మీ తమ్ముడు వచ్చి ఎటొచ్చి రైస్ మిల్లో పనిచేస్తాడు, ఆ డబ్బులు మాత్రమే మీ నాన్నగారు తీసుకుంటారు. మరి నర్మదా జీతం ఏం చేస్తుందండి? నర్మదా జీతం మరి ఇంట్లో ఇవ్వాలి కదా అనగానే, అయినా నీకు బాగా ఇంట్లో ఉండి మైండ్ ఖరాబ్ అవుతున్నట్టుంది. అయినా నర్మదా జీతం మీద నీకేంటి ప్రాబ్లం? అవును, నర్మదా శాలరీ వస్తుంది, తీసుకుంటుంది. నువ్వు కూడా ఉద్యోగం చేసి నువ్వు తీసుకో, నీకెవరు కాదన్నారు? అయినా ఎంఏ ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని నువ్వు డబ్బు కొట్టుకోవడం తప్ప బయటకెళ్ళి ఉద్యోగం చేసే మొహమేనా అది? ఎప్పుడు చూడు ఎదుటి వాళ్ళ మీద ఏడవటమే తప్ప మనం ఏం చేస్తున్నామని చూసుకోవు. అదే నీలో నాకు నచ్చింది. ఫస్ట్లో నిన్ను అమాయకురాలు అమాయకురాలు అనుకునేదాన్ని వల్లి, కానీ కాదు, నువ్వు దేశముదిరివి అని చెప్పాను. కానీ హస్ బాబాయ్ హస్ బాబాయ్ బా ఏంటి బా ఏంటి బా అలాగనేశారు? నేను దేశముదుర్నా? అయినా నేను ఏం చేశానని? ఈ కుటుంబం కోసం, మామయ్య గారి కోసం ఎప్పుడు కూడా నేను మామయ్య గారి పక్కనే మాట్లాడుతూ ఉంటాను. అది అంతా మీకు ప్రేమ అబద్ధం చెప్పింది నర్మదా చెప్పినా కానీ నేను ఎప్పుడు కూడా మామయ్య గారిని మోసం చేయలేదు అని చెప్పి అంటుంది. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు మోసం చేయలేదు, నువ్వు చేశారు అన్నట్టుగా నాన్నగారి దగ్గరికి వెళ్ళి క్రియేషన్ చేస్తున్నావు. ఇంకొకసారి ఏ చిన్న సమస్య వచ్చినా ముందు నాతో చెప్పు, తర్వాత నేను మా అమ్మతో చెప్తాను, అంతే తప్ప మా నాన్న దగ్గర తీసుకెళ్ళావంటే నేను మర్యాదగా ఉండదు. సాయంత్రం పూజ ఉందని చెప్పి ఊరుకున్నాను, లేదంటే నీ చచ్చుపుచ్చు తెలివితేటలేంటి నా మీద రుద్దుతున్నావు? అయినా మా ఇంట్లో మా తమ్ముళ్ళు మేమంతా ఒకటే మాట మీద ఉంటాం. నువ్వు వచ్చావని నీ మాట వినే రకం కాదు నేను. మా అమ్మకి మా నాన్నకి ఎప్పుడూ నేను ఎదురు తిరగను, గుర్తుపెట్టుకో వల్లి అని చెప్పేసి సీరియస్గా బయటకు వచ్చేస్తాడు. హస్ బాబోయ్ బా నా మాట వింటాడేమో అనుకున్నాను, కానీ చూస్తే ఇదేదో ఎక్కడికో వెళ్తున్నట్టుంది, నేనే నోరు తగ్గించుకోవాలేమో అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా నర్మద కట్టుకున్న చీరని చూసి ఒక్కసారిగా షాక్ తింటాడు మరి సాగర్. నర్మదా, అసలు ఎంత దిగి నుంచి భూమికి దిగి వచ్చిన దేవతలా ఉన్నావు తెలుసా అనగానే, మరీ పొగడ్తలతో ముంచెత్తకు అని చెప్పేసి అంటుంది నర్మద. లేదు నర్మదా, నిజంగా చెప్తున్నా, ఈరోజు నువ్వు చాలా వండర్ఫుల్గా ఉన్నావు తెలుసా, అసలు ఈ చీరలు ఎంత అందంగా ఉన్నావో అని చెప్పేసి వర్ణిస్తూ ఉంటాడు. సాగర్, నా వర్ణన తక్కువ, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, పూజలో కూర్చోవాలి, మామయ్య గారు అత్తయ్య గారు అరుస్తారు, ఏ నర్మదా నువ్వు చెప్పలేవా అని చెప్పేసి అంటారు. వెళ్ళు అనగానే, ప్లీజ్ నర్మదా కొంచెం సేపు నీతో మాట్లాడి వెళ్తాను. ఏంటి మాట్లాడటానికి ఇంత ఇంత ప్రాధాయపడాలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే అయితే పూజకి లేట్ అవుతుంది అంటున్నావు కదా అని చెప్పి గబగబా రెడీ అవ్వడానికి వెళ్ళిపోతాడు.
ఇంకా ఇది ఇలా ఉండగా మరి అమూల్య చాలాసేపు వాళ్ళ అమ్మ అన్న మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిజంగా వేదవతి ఒక్కసారిగా అమూల్యని భయపెట్టేస్తుంది. చీర ఎక్కడిది, ఎవరిచ్చారు అని చెప్పేసి ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించగానే తడబాటు పడిపోతుంది అమూల్య. మొత్తానికి వదిన పేరు చెప్పి తప్పించుకుంటుంది. కానీ ఆ చీరలో తెగ మురిసిపోతూ ఉంటుంది. కట్టుకున్న అమూల్య ఖచ్చితంగా విశ్వ చూడాలి అని చెప్పేసి అనుకుంటుంది. మరి విశ్వ చూడాలి అంటే విశ్వ రామరాజు ఇంటికన్నా రావాలి, మరి అమూల్య అటువైపు సేనాపతి ఇంటికైనా వెళ్ళాలి. లేదంటే ఎలా చూస్తుంది, ఎలా మాట్లాడుతుంది? ఇంకా పద్దాకా పూజలోకి కట్టుకున్న చీర ఇంకా పూజకి టైం ఉందని చెప్పి అదే మన సేనాపతి బిల్డింగ్కి ఎదురుగా ఎప్పుడు మరి చదువుకున్న ప్లేస్లో ఎదురుగా కూర్చుంటే అక్కడ విశ్వ కనిపిస్తూ ఉంటాడు అమూల్యకి. ఆ ప్లేస్లో వచ్చి కూర్చుంటుంది. ఇంకా అక్కడికి నర్మదా ప్రేమ ఇద్దరూ వస్తారు. రావడంతోనే, ఏంటమూల్య చాలా చక్కగా రెడీ అయ్యావు, ఇంతకుముందు చీర కట్టుకోమన్నా హాఫ్ శారీ కట్టుకోమన్నా అబ్బే వద్దు వద్దు అని మొహమాట పడిపోతూ ఉండేదానివి, ఇప్పుడు మంచిగా రెడీ అయ్యావు, చీర ఇంత బాగా ఎలా కట్టుకున్నావు, ఎవరు నేర్పించారు నీకు అనగానే, ఏంటి ఈ చీర ఎవరు కొనిపెట్టారు అనగానే, అత్తయ్య ఇచ్చిన చీర ఈ చీర కాదే అని చెప్పేసి అడుగుతుంది ప్రేమ నర్మద. అవును ఇది వల్లి వదినిచ్చింది. ఏంటి వల్లి ఇచ్చిందా అని షాక్ అవుతారు. వెంటనే చాలా బాగుంది అమూల్య అని చెప్పి అనగానే, అవును నాకు కూడా బాగా నచ్చింది అని సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి అమూల్య నీలో నువ్వే ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, ఏదో నవ్వుకుంటున్నావు, ఏమైంది నీకు? అయినా నీ ముఖం చూస్తుంటే నీకేదో పెళ్లి కళ వచ్చేసినట్టు అనిపిస్తుందే, పెళ్లి కళ వచ్చేసిందే బాలా అని పాట పాడుతూ ఉంటే, ఛీ పోండొదినా, ఇంకా నాకు ఇప్పుడే పెళ్ళేంటి, నేను చదువుకుంటున్నాను, మీరు మరీను అని చెప్పేసి అనగానే, అవునమ్మా మేము అలాగే అనుకున్నాం, కానీ నీ నవ్వులు నీ సిగ్గుపడటం చూస్తుంటే మాకు అదే గుర్తుకొచ్చింది అని చెప్పి అనగానే, ఇంకా నాకు చాలా రోజులు టైం ఉంది వదినా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే మరి సాయంత్రం అందరం పూజలో కూర్చుంటాం కదా, అప్పుడు పూజలో ఉన్నప్పుడు దేవుణ్ణి మేమైతే కోరుకుంటూ ఉంటాం, నువ్వేం కోరుకుంటావు అమూల్య అనగానే, ఏం కోరుకుంటాను, ఆ విశ్వతో నా పెళ్లి జరగాలని కోరుకుంటాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి విశ్వాని నా భర్తగా రావాలని పదే పదే కోరుకుంటానని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా బాగా చదువుకోవాలనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతుంది నర్మద. అచ్చా అలా కాదు, మరి ఏం కోరుకున్నావేంటి అని చెప్పి అనగానే, ఏంటి వదినా చెప్పేస్తే తీరతాయా వదిన కోరికలు అని చెప్పి అనగానే, నిజమే అడగకూడదు ఎవరు ఏం కోరుకున్నారన్నది అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా సరే అని చెప్పి ఎవరి ఆర్నమెంట్స్ వాళ్ళు వేసుకుంటారు. ఎటొచ్చి మరి వల్లికి నగలు లేకపోవడంతో బోడిగా రెడీ అయ్యి అద్దంలో చూసుకుంటూ తనలో తనే తిట్టుకుంటూ ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం అయినా ఆ ఇంట్లో నా కూతుర్ని ఒంటరి చేసేస్తున్నారు. ఆ ప్రేమ ఈ నర్మద ఇద్దరికీ అడ్డు అదుపు లేకుండా పోతుంది. నా కూతురి మీద అడ్డగోలుగా తిరగబడుతున్నారు. నాకు గనుక అవకాశం వస్తేనా ప్రేమను చూస్తే నల్లంతుంటుంది, నలిపోతలు పారేసేదాన్ని. అయినా అదేంటి దాని హైట్ ఎంత, దాని వెయిట్ ఎంత, నా కూతురు హైట్ ఎంత, నా కూతురు వెయిట్ ఎంత, అలాంటిది దాన్ని పట్టుకుని ఇల్లు మొత్తం తిప్పించి మరీ కొట్టి మాట్లాడుతుంది అంటే చాలా పొగరు, అహంకారం. దాని పొగరు దించాల్సిందే, దానికి మామూలుగా ఉండదు పని. దాని పని చెప్తాను. ఖాళీగా ఉన్న తర్వాత వెళ్ళి ఆ ప్రేమ పరిస్థితి ఎలా ఉందో చూసి దాన్ని బయటికి గెంటేసేలాగా చేస్తాను అని చెప్పేసి రగిలిపోతూ ఉంటుంది భాగ్యం. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఎప్పట్లాగానే సాయంత్రం 5 గంటలకి అందరూ రెడీ అయిపోతారు. పూజారి గారు కూడా వచ్చేస్తారు. హాల్లో పూజా ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇంకా ఒక్కొక్కరిగా ముందుగా రామరాజు బుజ్జమ్మ ఇద్దరు బయటికి రాగానే ఒక్కసారిగా రామరాజు తన 25 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అప్పుడు బుజ్జమ్మ సన్నగా మరి చాలా ముద్దుగా అలా ఇంట్లో నుంచి మొదటిసారి నోము చేసుకునేటప్పుడు చాలా సిగ్గుపడుతూ రావటం అదే ఊహల్లో తేలాడుతూ ఉంటుంది. రామరాజు ఇంకా బుజ్జమ్మని తదేకంగా చూస్తూ ఉంటాడు. బుజ్జమ్మ బయటకు రాగానే, ఏంటండి ఏమైంది అంటే అంటారంటారు కానీ నన్ను అలాగే చూస్తున్నారేంటి అనగానే, ఏ నా భార్య నేను చూస్తే తప్ప అనగానే, అంటే అంటారు కానీ మీరేం తక్కువలేం కాదు, నన్ను మాత్రం అంటూ ఉంటారు. అవును ఇప్పుడు కాదు బుజ్జమ్మ, 25 ఏళ్ల క్రితం నీ పెళ్ళైన కొత్తలో మనం కార్తీక పౌర్ణానికి ఇద్దరం కలిసి ఆ రోజున జరిగిన చందమామని చూసి నువ్వు నా ముఖం చూసి ఒక నిజం చెప్పావు కదా, అది ఇప్పటికీ నాకు గుర్తుంది. అదే విషయం గుర్తుకొచ్చి నిన్ను అలా చూస్తున్నాను. అవునండి, ఇప్పటికీ నాకు 25 ఏళ్ళు గడిచిపోయినా ఇదే మొదటి కార్తీక పౌర్ణమి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి అంటుంది. సరే సరేలే పద, పూజ ఏర్పాట్లు అయిపోయినాయి అంట అని చెప్పేసి వస్తాడు. ఇంక ఇద్దరు కూర్చుంటారు. ఆ తర్వాత చందు వల్లి కూడా వచ్చి కూర్చుంటారు. తర్వాత నర్మద, ఆ తర్వాత సాగర్ రాగానే ఇంకా చెరువు వైపు కూర్చోబెట్టి ఇంకా మంత్రాలు చదువుతూ ఉంటాడు పూజారి గారు. ఇంకా అప్పుడే విశ్వ కూడా లోపలికి రావడంతో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇలా అందరూ పూజలో కూర్చుని ఎవరికి వాళ్ళు పూజారి గారు పూజ చేపిస్తూ ఉంటే మరి పక్కనే కూర్చున్న ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా పక్క పక్కనే కూర్చుంటారు. కానీ ప్రేమ మాత్రం జరిగిపోతూ ఉంటుంది. తనకి మరి నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకోవడం వల్ల ఈ నగల గొడవ నాకు చుట్టుకుంది అని చెప్పి అన్న మాటలు గుర్తు చేసుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా సాగర్ ఏమో తన పక్కకు జరుగుతూనే ఉంటాడు. జరుగుతున్నా కానీ చాలా కోపంతో జరిగిపోతూనే ఉంటుంది. ఇలాంటి సమయంలో ఇంకా ధీరజ్, ఏంటి అలా జరుగుతూ ఉంటే వెళ్ళిపోతున్నావేంటి? ఒకసారి చేయి పట్టి ఆసరా ఇచ్చినాక వదులుకోవడానికి అనుకుంటున్నావా? జీవితాంతం నీ పక్కనే ఉంటా, ఏం చేస్తావో చూస్తా అని చెప్పేసి చీర మీద కూర్చుంటాడు. ఒరే వదలరా, ఒరే వదలరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా వదలకుండా అలానే కూర్చుంటే పంతులు గారు పూజ చేస్తూ ఉంటే ఇంకా ఇది ఇలా ఉండగా భద్రావతి ఇంట్లో కూడా పౌర్ణమి వేడుకలు మొదలవుతాయి. ఇంకా విశ్వ ఆలోచనలో పడతాడు. నిజంగా నేను ఇచ్చిన చీర కట్టుకుంటుందా? ఆ ఇంట్లో తను ఈ చీర ఎక్కడిదంటే ఏమని చెప్పిద్ది? కాబట్టి కట్టుకోదు. నిజంగా అనవసరంగా ఇచ్చానని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా వెంటనే వెంటనే నేను ఇచ్చిన చీర కట్టుకుని నా ముందుకు వస్తుంది అనుకున్నాను, ఇంతవరకు కనిపించనే లేదు. అమూల్యతో మాట్లాడాలనిపిస్తుంది కాబట్టి ఫోన్ చేస్తాను అని అమూల్యకి కాల్ చేస్తాడు విశ్వ. ఇంకా అమూల్య అక్కడి నుంచి లేచి బయటకు వచ్చి, ఇంకా నువ్వు కట్టుకోమన్నావు కదా అందుకే కట్టుకున్నాను అన్నట్టుగా ఇంకెదురుగా వచ్చి అవతల వైపు నుంచి విశ్వ, యువతల వైపేమో అమూల్య, ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా నేను వస్తాను ఇక్కడికి అని చెప్పేసి అంటాడు. వద్దని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. అబ్బా వస్తాను అని చెప్పేసి అంటూ ఉండగా వద్దని సైగ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ గేట్ వరకు వస్తాడు విశ్వ. గేట్ వరకు వెళ్తుంది అమూల్య. ఇద్దరికి గేటు మాత్రమే మధ్యలో అడ్డుగోడగా ఉంటుంది. అమూల్య, నిజంగా సూపర్గా ఉన్నావు తెలుసా, ఈ చీర నీకు చాలా అందంగా ఉంది. ఈ చీర వల్లనే నీకు అందం వచ్చింది అన్నది కాదు, నీ వల్లనే ఈ చీరకు అందం వచ్చింది, అంత బాగున్నావు అని చెప్పేసి అనగానే ఇంకా మురిసిపోతూ ఉంటుంది. చాలా thanks అమూల్య, నేను చెప్పిన వెంటనే చీర కట్టుకున్నందుకు అని చెప్పేసి అంటాడు విశ్వ. సరే సరేలే, తర్వాత ఇప్పుడు నాకు వడత పూజ స్టార్ట్ అయిపోతుంది అనవసరంగా అని చెప్పేసి పంపించేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు హారతి ఇచ్చిన తర్వాత, చూడండి అమ్మా, ఎవరి భర్తలతో వాళ్ళు ఆశీర్వాదం తీసుకోండి, అప్పుడే ఈ పూజకి సంపూర్ణ ఫలితం దక్కుతుంది అనగానే సరే పంతులు గారు అని చెప్పి ఇంకా బుజ్జమ్మ రామరాజుని కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా చందు కాళ్ళకి దండం పెట్టుకుని వల్లి కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. సాగర్ కూడా మరి నర్మదని ఆశీర్వదిస్తాడు. మరి ప్రేమ అసలే ధీరజ్ మీద కోపంగా ఉంది కదా, ఆశీర్వాదం తీసుకోవాలి అంటే మరి తీసుకుంటుందా? అలాగే ధీరజ్ కూడా తన బ్లెస్సింగ్స్ ఇవ్వడం కోసం తనని ఆట పట్టిస్తూ ఉంటాడు. తన కాళ్ళకి దండం పెడితే చూసావా, ఇప్పటి వరకు మాట్లాడను చెయ్యను చెందను అన్నావు చూడు, ఇప్పుడేమో నా కాళ్ళకి దండం పెట్టాల్సిన అవసరం వచ్చింది, ఇప్పుడేమంటావు అని చెప్పాను. కానీ ఏంట్రా దండం పెట్టడానికి ఇంత వాదిస్తున్నావా అని చెప్పేసి అంటుంది. కాదే, మేమంటే ఏంటనుకుంటున్నావని నిరూపిస్తున్నాను అని చెప్పేసి అంటాడు. సరే సరేలే ఏడ్చావులే అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏడ్చావులే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏదేమైనా సరే వ్రతం అయితే అయిపోయింది, ఆశీర్వచనాలు ప్రేమకి ఇవ్వాలి అనుకున్నాను, ఇచ్చేస్తాను అని చెప్పి ఇంకా ప్రేమకి దండం పెట్టిన వెంటనే దీర్ఘసుమంగళిగా ఉండాలని ఆశీర్వదిస్తాడు. ఇంకా అలా తీసుకున్న తర్వాత అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా భోజనాల ఏర్పాట్లలో కూడా భర్త తిన్న ఆకుల్లోనే భార్య తినాలి, అంటే భర్త ఎంగిలి భార్య తినాలి అని చెప్పేసి అందరూ కూడా ఇంకా బుజ్జమ్మ దగ్గర నుంచి అందరూ కూడా ఒకరు తిన్న ప్లేట్లోనే ఒకరు తినాలి అన్నారు కదా అని చెప్పి తినడానికి సిద్ధంగా ఉంటారు. ఇంకా అప్పుడే అమూల్య అనుకుంటుంది, విశ్వ తిన్న కంచంలో నేను కూడా తినాలి అనుకుంటున్నాను, కానీ అది ఎలా సాధ్యం, అది అయ్యే పని కాదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అందరూ భర్తల పక్కన భోజనాలకు సిద్ధంగా కూర్చుండగానే పక్కనే అమూల్య కూర్చుని ఈ పక్కన తనకి తినిపిస్తున్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది. ఊహించుకుని సిగ్గుపడుతూ మరి తన చేతిలో అన్నాన్ని తినిపిస్తున్నట్టుగా అనిపించేసరికి ఒక్కసారిగా నర్మద చూసి షాక్ అవుతుంది. వెంటనే లేచొచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అమూల్య, అన్నం నీ ప్లేట్లోది ఏమీ లేని వాళ్ళకి తినిపిస్తున్నావేంటి? మీ నాన్నగారు కానీ మీ మమ్మీ కానీ చూసిందంటే పెద్ద రచ్చ అయిపోతుంది. అసలు ఏం చేస్తున్నావో నీకు జ్ఞాపకం ఉందా? ఏంటి ఎవరికి తినిపిస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అయ్యో వదినా మీకే తినిపిస్తున్నాను అని చెప్పాను కానీ చాలు చాలే మాట్లాడావు కానీ నాకు తినిపించడం ఏంటి, అయినా రా భోంచేద్దు కానీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి కిందకి వస్తుంది. ఇక ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.